Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు జొన్న రవ్వతోటి kichdi చేయబోతున్నాను. జొన్న రవ్వ మామూలుగా ప్లెయిన్గా ఉడికించుకొని రైస్ లాగా తింటారు చాలామంది, షుగర్ ఉన్న వాళ్ళు, కొలెస్ట్రాల్కి డైట్ చేసేవాళ్ళు. అలా కాకుండా వెజిటేబుల్స్ అన్నీ వేసి kichdi లాగా చేస్తాను, చాలా బాగుంటుంది. మరి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏమేమి అవసరం ఉంటాయో వెంటనే చూసేద్దాం రండి. జొన్న రవ్వ ఇది 1 కప్పు జొన్న రవ్వ అండి. గిన్నె పట్టించాను, జొన్నలు తీసుకొని రవ్వలాగా పట్టించాను. 1 కప్పు, ఇది కొంచెం తక్కువ, దేనికంటే 3/4 కప్పు పెసరపప్పు. ఇది కూడా మన ఇంట్లో చేసిన పప్పు, వేయించి ఇసిరితోటి ఇసిరించిన పప్పు, ఇది కొన్నది కాదు, పొట్టు పప్పు. అలాగే మునగాకండి, మంచి హెల్దీ కాబట్టి ఇది అన్నిట్లలో నేను ఎక్కువగా యూజ్ చేస్తాను మునగాకు. మెంతికూర కూడా ఇంట్లో పెట్టిందే అండి, కుండీలో పెట్టిందే, చిన్నగా వచ్చింది చూడండి, ఎక్కువ ముదిరిపోకుండా లేతగా 2-3 ఆకులు రాగానే తీసేసాము. ఇది కూడా మంచి ఇంట్లో ఫ్రెష్గా పెట్టింది. కొత్తిమీర, కరివేపాకు, ఒక్క నిమ్మకాయ అండి, గ్రీన్ పీసు కొన్ని ఒలుచుకొని పెట్టుకున్నాను, టమాటాలు ఒక 2, బీన్స్ ఒక 5-6 బీన్స్, క్యారెట్ ఒకటి, పచ్చిమిర్చి 4-5, ఒక ఆనియన్, చిన్న అల్లం ముక్క తురిమేద్దాము, లేకపోతే చిన్న కట్ చేసేద్దాము, కరివేపాకు, నెయ్యి అండి, కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. సింపుల్గా ప్రాసెస్ చేసేసుకుందాం, మరి రెడీ అయిపోండి. ఇది జొన్న రవ్వని ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అలాగే పప్పును కూడా ఈ రెండింటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే మంచిగా నాని మంచిగా ఉడుకుతుంది, కుక్ అవుతుంది. అట్లనే ఈ టమాటాలు కట్ చేసి పెట్టుకుందాం. బీన్స్, టమాటా, క్యారెట్ అన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని మునగా కూడా అంతా ఒలుచుకొని పెట్టుకొని రెడీ చేసుకుందాము. ఆనియన్స్ని కట్ చేసుకుందాము. ఇలాగా చిన్న చిన్నగా పీసులా కట్ చేసుకొని, అట్లనే క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ ముందు కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. ఈ రవ్వ కూడా నానబెట్టాను, ఇదిగోండి హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. పప్పును కూడా నానబెట్టి రెడీగా ఉంచుకున్నాను. అలా కట్ చేసుకుందాము. అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, బీన్స్, టమాటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకుందాము. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదు.
ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం వేడిగానే ఆవాలు, జీలకర్ర, మనం పోపుకి ఎట్లా వేసుకుంటామో అంతే, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ముందు ఆవాలు వేసేస్తున్నా. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర కూడా వేసుకుందాం. ఆవాలు కొంచెం చిటపట అన్నాక ఈ మనం జీలకర్ర కూడా వేసేసుకుందాం. అది కూడా కొంచెం ఫ్రై కాగానే ఇందులో పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. అది కలిసిపోతే ఉడికి అందులోకే ఇంకా తీసే పక్కన పెట్టే పని లేకుండా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని, లైట్గా చిన్న ముక్కలు ఒక హాఫ్ టీ స్పూన్ అంత కట్ చేసి పెట్టుకొని ఇది కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం ఆనియన్ ఫ్రై అయినాయి కదా, ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, చిన్న హాఫ్ ఇంచు. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుంది కిచడీలకి, ఉప్మాలకి కూడా. ఉప్మాల మనం పొడి upma, మళ్ళీ తడి upma, అన్ని వెజిటేబుల్స్ వేసి upma చేసుకుంటాం కదా, దాంట్లో కూడా చిన్న అల్లం ముక్క వేయండి, మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది, మగ్గుతుంది ఆనియన్. ఆనియన్ ఫ్రై అయినాయి కదా, ఈ కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాము. అట్లనే మెంతికూర కూడా కొంచెం మెంతికూర, ఈ మెంతికూర కరివేపాకు కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ వేసేసుకుందాము. అట్లనే గ్రీన్ పీస్, మునగాకు ఇట్లా ఒలిచి పెట్టుకున్న మునగాకు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. కొంచెం పసుపు యాడ్ చేద్దాం ఇప్పుడు, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, కొంచెం సాల్ట్ వేసి ముక్కలన్నీ ఉడికించుకుందాము.
ఇవన్నీ కొంతసేపు మగ్గించుకుందాము. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నారంటే మంచిగా మగ్గిపోతాయి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. 5 మినిట్స్ అయింది కదా, మూత తీసి చూద్దాము. అన్ని ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయినాయి, వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేద్దాం. ఇది కూడా ఒక్క 2 నిమిషాలు మగ్గితే టమాటా అంతా సాఫ్ట్ అయిపోతుంది కదా. అప్పుడు మనం కడిగి పెట్టుకున్న పప్పును యాడ్ చేద్దాం. మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుందాము. ఒక 5 మినిట్స్ అయింది కదా, టమాటా అన్నీ వేసి మంచిగా మగ్గిపోయినాయి. ఇవి టమాటా అంతా కలిసిపోయి మగ్గిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకే మనం కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు వేసేసుకుందాం. ఫస్ట్ నేను ఎక్కువ పొట్టు పప్పే వాడతానండి, కొన్న పప్పు కంటే మినప్పప్పు కానీ ఈ పెసరపప్పు కానీ ఇంట్లో చేయించుకొని ఇదే వాడతాను. మా పంటది ఇది, అందుకని ఇంకా ఇదే వాడతాను. మినపప్పు కూడా పొట్టుపప్పే వాడతాను, ఈ మినపగుండ్లు కంటే అది బాగుంటుంది. ఒక నిమిషం ఫ్రై చేసుకొని కలుపుకొని మనం కడిగి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఇందాక నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఇది కూడా ఇందులోకే వేసేస్తాను. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని వేసుకుందాము. ఇట్లా మంచిగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఇందులో ఉడికిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. చాలా మందికి జొన్న రొట్టె తినాలని ఉంటుంది, కానీ చేయడం రాదు. జొన్న రొట్టె అందరికీ రాదు, అది కొంచెం ప్రాక్టీస్ ఉంటేనే జొన్న రొట్టె వస్తుంది. అందుకని ఎలా తినాలి అనుకునే వాళ్ళు జొన్నల్ని మనం ఇట్లా జొన్న రవ్వతోటి kichdi చేసుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ జొన్న రవ్వ లేదు అన్న వాళ్ళు దీన్ని ఏం చేయండి, జొన్నలు ఉంటాయి కదా, దాన్ని మంచిగా మిక్సీ పట్టేయండి. ఒకసారి మిక్సీ పట్టి జల్లెడ పట్టినామంటే ఆ రవ్వ పైకి వస్తుంది. ఆ పిండి లాంటిది మనం పిండిలో కలిపేసుకోవచ్చు. రవ్వ కూడా అలా ఇంట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం కూడా చేసుకున్నా కూడా ఈజీగా అయిపోతుంది. లేదంటే ఒకటేసారి పట్టించుకున్నారంటే మనం గిన్నె పట్టించుకొని పెట్టుకున్నామంటే ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు.
డైట్ చేసేవాళ్ళు, డైటింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఇది మంచిగా డిన్నర్కి హెవీగా ఉంటుంది, కడుపు నిండుగా హెవీగా ఉంటుంది, ఆకలి అవ్వదు తొందరగా. అన్ని వెజిటేబుల్స్ మిక్స్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా దీంట్లో మళ్ళీ వేరే పప్పులు, కర్రీస్ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెరుగు యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. మంచి రెసిపీ అండి. జర్నీలకు కూడా, బాక్స్లకు కూడా, మనం లంచ్ బాక్స్లకి వాటికి కూడా మంచి సూటబుల్ రెసిపీ అని చెప్పొచ్చు. ఒక్క 2 నిమిషాలు అయింది కదా, ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఉంచుకున్నారంటే ఫ్రిడ్జ్లో ఫటాఫట్ మనం పెట్టేసేసి కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. అంత తొందరగా వెళ్ళాలని ఉంటే బయటికి కుక్కర్లో కూడా పెట్టేసి చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. మనం ఒక కప్పు రవ్వకి 3 కప్పులు రవ్వ వాటర్ లాగా వేసేసుకోవాలి. దీంతో మనం తీసుకున్నాం కాబట్టి 3 వేసేసుకున్నాను. మీరు కావాలంటే ఈ థిక్నెస్ చూసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఇంకా కొంచెం పల్చగా ఉండాలి లేదా గట్టిగా ఉండాలి అంటే మన ఇష్టాన్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కూడా ఉడుకుతున్నప్పుడు కూడా ఒకసారి కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం మనం ఈ వాటర్ టేస్ట్ చూస్తే అర్థమైపోతుంది. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఇందాక నేను సాల్ట్ ఓన్లీ కూరగాయ ముక్కలు అవి వెజిటబుల్స్ వేసినప్పుడే వేసాను కాబట్టి మనం ఈ రవ్వ అంత వేసిన తర్వాత సాల్ట్ వేసుకోలే కదా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. వేసి కలుపుకొని ఇది లో ఫ్లేమ్ మీద ఉడికితే మంచిగా ఉడుకుతుంది రవ్వ. ఈ రవ్వని ఇంట్లో చేసుకునే వాళ్ళు కొంచెము జొన్నల్ని కొంచెం వేయించాలి, డ్రై రోస్ట్ చేస్తారు కదా, అట్లా కొంచెం వేయించుకొని మిక్సీ పట్టిందంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే తొందరగా కొంచెం ఫ్రై అయింది కాబట్టి ఆల్రెడీ ఉడకడం కూడా మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాము. కరెక్ట్గా 7-8 మినిట్స్ అయింది. మూత తీసి చూద్దాము. మనం వేసిన వాటర్ అంతా దగ్గరకు వచ్చి రవ్వ అంతా ఉడికింది కదా. మరీ గట్టిగా అవ్వద్దు, ఇలాగే ఉండాలి. చూడండి, ఇలాగంటే జారులాగా కొంచెం ఉంచుకోవాలి. అది చల్లగా అయిన కొద్దీ కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. అట్లనే నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ, ఇష్టం పులుపు తినేవాళ్ళు ఒక నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, బాగుంటుంది. ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడండి, ఏమైనా సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడు వేస్తే ఈజీగా కలిసిపోతుంది. పర్ఫెక్ట్ అండి, మనం వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది, ఇంకేం అక్కర్లేదు. రవ్వ కూడా ఉడికిపోయింది మంచిగా. ఇంకా ఆపేసే ముందు కొంచెం ఇందులో నెయ్యి వేద్దాము, మంచి టేస్ట్ యాడ్ అవుతుంది నెయ్యి వేయడం వల్ల. ఎక్కువ అక్కర్లేదు, ఒక స్పూన్ అట్లా. ఒక పెద్ద స్పూన్ వేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు ఇందులో ఇలా అంటే నెయ్యి వేయగానే మంచి ఫ్లేవర్ చూడండి, గుమగుమలాడుతుంది. ఆ టేస్ట్, ఆ స్మెల్కే తింటాని రావాలండి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, అంత బాగుంది. కలర్ఫుల్గా అయిపోయింది. స్టవ్ ఆపేద్దామండి. అయిపోయింది, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఒక్క 2 నిమిషాలు కొంచెం చల్లగైన తర్వాత, మరీ చాలా వేడిగా ఉంది, 2 నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా చేసామో. సింపుల్గా రవ్వ రెడీ పెట్టుకున్నామంటే షుగర్ ఉన్న వాళ్ళకి చపాతీ చేయాలి, ఒక్కొక్కసారి చపాతీ చేయాలంటే మనకు ఓపిక ఉండదు. అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసుకొని తిన్నారంటే ఈజీగా డైట్కి డైట్ మంచిగా ఫాలో అయినట్టు ఉంటుంది, టేస్టీ టేస్టీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. ఏమంటారు కదా? అందుకని ఇది ఫాలో అవ్వండి ఖచ్చితంగా, ఇలా చేయండి. సేమ్ యాజ్ it is follow అయ్యంటే మీకు ఈజీగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకా వదిలిపెట్టరు, ఇలాగే చేసుకుంటారు. నాకు కామెంట్స్ అయితే పెడతారు ఖచ్చితంగా సూపర్ ఉంది అని. ఒక 5 మినిట్స్ తర్వాత టేస్ట్ చూద్దాము. మరి చల్లగా అయింది కదా, 5 మినిట్స్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇది జొన్న రవ్వ. ఇంతకుముందు మా అమ్మమ్మ వాళ్ళు ఊరికే gatka అంటారు, jonna gatka అని రైస్ లాగా వండుకొని అన్ని కూరలు అట్లనే దాంట్లోనే వేసేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మనం కొంచెం చేంజ్ చేసి మన స్టైల్లో kichdi అని ఇలా చేసామంటే ఇంకా కూరగాయలు ఏం సపరేట్గా కర్రీస్ అక్కర్లేదు, పప్పులు కూరలు ఇందులోనే అన్నీ యాడ్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగుందో. మరి టేస్ట్ చూద్దామా? మంచి టేస్ట్ వస్తుందండి. ఇది వాసన అయితే నెయ్యితో కదా చాలా బాగుంది.
చాలా బాగుందండి, సూపర్ ఉన్నది. ఆ వెజిటేబుల్స్ అయితే మంచిగా ఉడికిపోయినాయి, అందులో మిక్స్ అయిపోయినాయి. ఎవ్వరు తినను అని అసలే అనరండి, ఎవ్వరు అనరు, అంత బాగుంది, స్పెషల్గా ఉంది. మరి మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని హ్యాపీగా హెల్తీగా ఉంచండి. ఉంటానండి. ఇలాంటి రెసిపీ, మంచి మంచి రెసిపీస్ మళ్ళీ మీలాగే వస్తుంటాయి. మీరు చూస్తూ ఉండండి, ఛానల్ని ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఇలా మంచి రెసిపీస్ అన్నీ షేర్ చేయాలి కదా మరి. ఉంటానండి, బాయ్ బాయ్.